ప్రపంచం మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసిన ఉదంతం Pahalgam ఉగ్రదాడి. 26 మందిని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల ఘాతుకానికి అమెరికా మొదలుకొని ఆఫ్ఘనిస్తాన్ దాకా దాదాపుగా అన్ని దేశాలు స్పందించాయి. భారత్కు అండగా నిలిచాయి. ఉగ్రవాద నిర్మూలనకు సహకరిస్తామని వెల్లడించాయి. ఈ దిగ్భ్రాంతికర ఘటనను కేంద్ర ప్రభుత్వం అత్యంత తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. Pakistan పై కఠిన ఆంక్షలు విధించింది. ఇండస్ రివర్ ట్రీటీ సహా పలు కీలక నిర్ణయాలు అమల్లోకి తీసుకొచ్చింది. అటారీ వాగా సరిహద్దు చెక్ పోస్టును మూసివేయడమే కాకుండా దేశంలో నివసిస్తున్న పాకిస్తానీలను స్వదేశానికి వెళ్లిపోవాలంటూ ఆదేశించింది. ఈ క్రమంలో మరో అడుగు ముందుకు పడింది. Pahalgam ఉగ్రవాదుల దాడి ఘటనను జాతీయ దర్యాప్తు సంస్థ టేకోవర్ చేసింది. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు NIA దర్యాప్తు మొదలుపెట్టింది. Pahalgam లో ఉగ్రవాదుల కాల్పులు జరిపిన బైసారన్ మీడోస్ ను సందర్శించారు. అణువణువున పరిశీలించారు. Inspector general, deputy inspector general rank అధికారులతో కూడిన ప్రత్యేక టీం బైసారన్ ను సందర్శించింది. యాంటీ టెర్రర్ ఏజెన్సీ మంచా పోలీస్ సూపరింటెండెంట్ స్థాయి అధికారులు ఇందులో ఉన్నారు. ఫోరెన్సిక్ నిపుణులు ఈ దర్యాప్తులో భాగస్వాములు అయ్యారు. Pahalgam, బైసారన్లో క్షేత్రస్థాయిలో భద్రతా వ్యవస్థను పరిశీలించారు. బైసారన్ మీడోస్ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు NIA దర్యాప్తులో కీలకంగా మారాయి. పట్టపగలు బహిరంగంగా AK-47 వంటి మారణాయుధాలతో ఇంతమంది ఉగ్రవాదులు ఎలా Pahalgam లో అడుగుపెట్టారు, ఎలాంటి అడ్డంకులు లేకుండా స్వేచ్ఛగా బైసారన్ మీడోస్లో ప్రవేశించగలిగారు అనే అంశంపై కూపీ లాగుతున్నారు. ప్రత్యక్ష సాక్షులను విచారించారు. ఉగ్రవాదుల రాకపోకల గురించి ఆరా తీశారు. కొందరు ప్రత్యక్ష సాక్షులను ప్రశ్నించారు. Pahalgam లో నెలకొన్న పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. రోజువారీ కార్యకలాపాలపై ఆరా తీశారు. కాల్పులు జరిపినప్పుడు బైసారన్ మిడోస్లో ఎంతమంది పర్యాటకులు ఉన్నారు, AK-47తో ఉగ్రవాదులు ఆ ప్రదేశానికి ఎలా రాగలిగారు, భద్రతా లోపాలు ఏవైనా ఉన్నాయా వంటి అంశాలు సమీక్షించారు.